Everyone, welcome back to my new blog. చాలా రోజుల తర్వాత ధీరజ్ అడిగిన ఒక కోరిక ఏంటంటే, చాలా రోజులు రోజు ఏదో ఒకటి అడుగుతాడు, ఫుడ్ విషయంలో అయితే ఈ మధ్య వాడే ఏదో ఒకటి వండుకొని తింటుండు. సో ఎర్లీ మార్నింగ్ అంటే స్కూల్కి వెళ్ళే టైం, స్కూల్కి ధీరజ్కి ఎయిట్ ట్వంటీకే బస్ వస్తుంది. ఇవాళ ఏమో నైటే ఇంకా బిర్యానీ కావాలని చెప్పేసి ఫస్ట్ ప్రిపరేషను. అయితే మార్నింగ్ మా ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చేవరకు సెవెన్ ఓ క్లాక్కి వచ్చేటప్పుడు ఇక చికెన్ తీసుకొని వచ్చింది అన్నమాట. బిర్యానీ ఇది కూడా అవుతుంది, అట్లుంటుంది ధీరజ్తోని. సో దమ్ పెట్టడం అయిపోయింది. వాళ్ళ కరెంట్ కూడా ఆటలు ఆడుకుంటుంది. ఇప్పటికి పదిసార్లు వచ్చి పదిసార్లు పోయిందన్నమాట. ఇంకా టీ అయితే తాగేసినాం. లక్కీ తల్లి నైట్ అంతా పడుకోలేదు, ఏమైందో తెలియదు. నాకు జుట్టు పీకేసింది, నేను కూడా దెబ్బ కొట్టినా, మళ్ళీ ఫుల్ కోపం వచ్చింది దానికి. ఒక్క గంట దాకా నన్ను కొడుతూనే ఉందన్నమాట. తర్వాత కామ్ డౌన్ చేసుకుంటా కొంచెం ఇంకా ప్యాంపరింగ్ చేసుకుంటా చేస్తే కొంచెం కూల్ అయింది. అంత కోపం అవుతుంది దానికి. ఇంకేం చేస్తాను, నైట్ అంతా కొంచెం నిద్ర లేదు, అందుకనే ఫేస్ చూసిరా కొంచెం ఇంకా అలా అయిందన్నమాట లక్కీ అని సిచ్యువేషన్. ఇప్పుడేమో పడుకుంది, కాసేపు పంటుంది, మళ్ళీ లేస్తుంది, హడావిడి చేస్తుంది. సర్లే ఇక ధీరజ్ స్కూల్కి వెళ్ళేదాకా దాన్ని పట్టించుకోవద్దు. ఇక దాని తర్వాత బస్ వచ్చే టైం అయింది. ఇంకా ఇది ఇది ఉడికి దమ్ పెట్టే టైం కూడా లేదు. సో మీద కొంచెం ఇలా టిష్యూ పెట్టేసిన ఇది తీసేద్దాం. ఈ రైస్ కేజీ చికెన్తో అయితే చేసిన, ఎట్లా వచ్చిందో తెలియదు, హడావిడిగా చేసిన. ఎర్లీ మార్నింగ్ బిర్యానీ అంటే ఎట్లా కుదురుతుందో చెప్పండి. సో అది ధీరజ్ దా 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 దా. కొంచెం రైస్ అయితే మెత్త మెత్తగా వచ్చినట్టే అనిపించింది. ఏమో ఎట్లా కుదిరిందో ఏమో తెలియదు. పొగ వేడిగా ఇప్పుడే ఓపెన్ చేసిన ఇట్లా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. ఇంకా చికెన్ ఎట్లుందో మాడిపోయినట్టే కొడుతుంది కింద. రారా కొంచెం తిందు, నువ్వు రా ఇట్రా, నాకేమైనా పది చేతులు ఉన్నాయా? నువ్వేం చేస్తున్నావు? నేను అసలు నీకు చేయనే చేయను, నేను మూత కూడా తీయవు. పో అట్లనే పో, నీకు వైట్ రైస్ పెట్టిస్తా లంచ్లో.
ఏంది?
అరే ఈడ హెల్ప్ చేయన్నా లేదా? నువ్వు ఫోన్ చూసుకుంటా కూర్చుంటున్నావు.
ఏముందని హెల్ప్ చేయాలి?
ఇది తిను, ఎట్లుంచు ఫస్ట్ తిను. ఫోన్ చూసినట్టు కాల్ చేసి ఇరగొడతా, తిని చెప్పు. ఆ బాక్స్లో వేసేయాలి, హాట్ బాక్స్. టేస్ట్ చేసి చెప్పు, అది వేడిగా ఉంది, మూతి కాలుతుంది. ఉడికినాయో లేవో ఇవాళ హడావిడి చేపించి.
గట్టిగా ఉంది.
గట్టిగా ఉందా? నీ మోకం రా, నీ మోకం. వైట్ రైస్ వేసి అన్న మరి వద్దులే బిర్యానీ. చెప్పు, వైట్ రైస్ వేసి అన్నా.
నీకోసం కష్టపడి హడావిడి చేసి బిర్యానీ చేసిన, చల్లగా అయినాక తినాడు. కూర్చో, ఆ గడింటి వెనకాల కూర్చో, గాలికి కరెంట్ లేదు, ఈడ కూర్చో, ఈడ కూర్చొని తిని. అండ్ ఇంకా నిజానికైతే లేచిందే సిక్స్ థర్టీ. నేను daily six thirty six six థర్టీకి అలా లేస్తూ ఉంటాను. ఒక్కో రోజు కూడా సెవెన్ అవుతుంది అనుకోండి. ఏమో నైట్ లక్కి తల్లి సరిగ్గా నిద్ర పోనీయకుంటే ఆ టైమింగ్ అయితే అవుతుంది. ఇంకా మార్నింగ్ లేచే వరకు ఇవన్నీ ఇంట్లో పని అంతా చేసే వరకు కొంచెం లేటే వస్తుంది. ఫస్ట్ లేవగానే కొంచెం బ్రష్ చేసుకుని అయితే ఫస్ట్ కిచెన్లోకే వస్తాను నేను. కిచెన్లోకి వచ్చి ధీరజ్ స్కూల్ వెళ్ళే వరకు ఈ వంటకు పని అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఇంట్లో పని రొటీన్ రొటీన్ ఇంకా అవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇల్లు ఊడవటం, తుడవటం, లక్కీ తల్లిని రెడీ చేయడం, తినిపించడం, నేను ఫ్రెష్ అప్ అవ్వడము, ఇంకా ఇంట్లో పూజలు అన్నీ ఇంకా ఏ రోజుకంటే ఇంకా వీలుని బట్టి అన్ని పనులన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం నా జుట్టు సరి చేసుకోవాలి అసలు నేను, కొంచెం లేట్ అయింది. పైగా వీడు బిర్యానీ అడిగిండు కదా అని చెప్పేసి హడావిడిగా కిచెన్లోకి వచ్చేసిన, భయపడకండి చూసి. సో అదంతా జుట్టు అంతా లక్కి తల్లి నైట్ జుట్టు హెయిర్ మొత్తం కింద మీద మొత్తం పీకేసింది అన్నమాట కోపంలో. ఇంకా అందుకనే అలా చిందరవందరగా ఉంది. సో ధీరజ్కి అయితే బాక్స్ అయితే హాట్ బాక్స్లో పెట్టి మమ్మీ, ఇంకా డైలీ పెట్టి లంచ్ బాక్స్లో పెడితే కొంచెము అంటే చల్లగా అయిపోతుంది కదా, కొంచెం వేడివేడిగా ఉండాలి, కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్న తింటా అంటే సరే అని ఇంకో హాట్ బాక్స్లో వేసి ఇచ్చిన. ఇంకా నా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటా, మమ్మీ కొంచెం లోపలికి ప్రెస్ చేయి, ఒత్తి ఒత్తి వెయ్యి అని చెప్పేసి అంటున్నాడు వాడు. సో మొత్తానికి వాడు అనుకున్నట్టుగానే ఇంకా విత్ ఇన్ వన్ అవర్లో బిర్యానీ ప్రిపరేషన్ చేసిన అన్నమాట. మ్యారినేషన్ ఏదో దానికి టైం కూడా సరిపోలేదు. సో అందుకనే కొంచెం ఇంకా ఎలా వచ్చిందో, ఆ టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు తెలియదు. ఎలా ఉన్నో తిను బెట, ఇంకేం చేస్తాము, తప్పదు కదా. వన్ అవర్లో బిర్యానీ అప్పటికప్పుడు ప్రి పైగా ఆ కాన్సెప్ట్ లేదు, దానికి తోడు ఇంకా పుదీనా కొత్తిమీర అంటే ఇంట్లో ఎప్పుడు ఉంటుంది, పుదీనా ఉండదు కదా. ఇంకా అందుకనే ఇంట్లో ఎప్పుడో కొంచెం ఉంటే అది కొంచెం ఖరాబ్ అయ్యి అటో ఇటో కొంచెం ఏరి అయితే లైట్గా ఎంతో కొంత లైట్గా అయితే వేశాను. ఇంకా కర్రీ వేసే బాక్స్లో కూడా బిర్యానీని వేసి మమ్మీ నా ఫ్రెండ్స్కి ఇస్తానంటే సరే ఇంకా ఏముంది వాడి బాధ ఏందో టూ డేస్ నుంచి చెప్తున్నాడు అని చెప్పేసి ఇంకా మొత్తానికి హాట్ బాక్స్ నిండా ఫుల్గా బిర్యానీ అయితే పెట్టించిన. మరి ఎవరెవరికి షేర్ చేస్తాడో, వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరెవరికి తినిపిస్తాడో తెలియదు, కానీ మొత్తానికైతే బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసిన అన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ ఎక్కడికక్కడనే ఉన్నాయి. జస్ట్ కిచెన్ కౌంటర్లో ఇంకా బిర్యానీ ప్రిపరేషన్ ఒకటే చేసిన. పక్కన పాలు మరుగుతూ ఉన్నాయి, టీ తాగేసారు. ఇంకా నేనైతే ఇంకా ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాతనే టీ తాగడము, బ్రష్ అన్నీ ఒక్కోసారి లేట్గానే ఉంటుంది, ఒక్కొక్కసారి కొంచెం ముందే చేసుకుంటా. పైగా ఈరోజు బిర్యానీ ప్రిపరేషన్ కాబట్టి కొంచెం లేట్గానే వర్క్ అంతా. బిర్యానీ చేయడం అంటే మాటలా అండి, ఎంత బిర్యానీ ప్రా ప్రాసెస్ అయినా కానీ ఎంత చేస్తే అంత గిన్నెలు పడుతూనే ఉంటాయి. ఇంకా అదంతా క్లీనింగు. ధీరజ్కి స్నాక్స్లోకి ఇవాళ జస్ట్ బిస్కెట్ ఒకటే పెట్టిన, క్రీమ్ బిస్కెట్.
సో వాడికి బార్బన్ బిస్కెట్స్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టపడతా ఉంటాడు, అందుకనే హోల్సేల్గా ఒకేసారి తీసుకొచ్చి నేను పెట్టేసుకుంటా. లక్కీ తల్లి అయితే ఇంకా బెడ్ పైనే ఉంది. ఇంకా ధీరజ్ వెళ్ళే వరకు లక్కీ తల్లి కొంచెం రిలాక్స్ అన్నమాట. ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత లక్కీ అంతా మా వర్క్స్ అన్ని రొటీను. ఇంకా హార్డ్ బాక్స్ లోపల పెట్టేసిన తర్వాత ఒక స్పూను, ఒక నాప్కిన్, స్నాక్స్లోకి అయితే బిస్కెట్ అలా పెడతా ఉంటాను.
అండ్ ఇంక డైలీ ఇదే హడావిడి ఉంటుంది మార్నింగ్ టైంలో ధీరజ్ స్కూల్కి వెళ్ళే వరకు. ధీరజ్ ఏమో సెవెన్ సెవెన్ థర్టీకి లేస్తాడు, నాకంటే నేను వాడికంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేస్తాను.
చేస్తుర్రా ఈడ?
అందుకనే ఇంకా బస్ వచ్చే టైం అయింది కదా అని చెప్పేసి నేను తినిపిస్తున్నాను.
ఆ?
ధీరజ్ ఏమో ఇదిగో తింటాను, వాడు రెడీ అవుతున్నాను అనమాట.
అదే ఆరు గంటలు లేచి రెడీ కావచ్చు కదా మరి, ఎందుకు ఇంత ఆగం?
బిర్యానీ మా బాగుందా ధీరజ్?
ఆ?
అచ్చం హోటల్లో చేసినట్టే ఉంది కదా, నిజం చెప్పురా. లక్కీ ఆడ ఏం చేస్తుంది జర చూసి రాగు. చీపురు జుట్టు ఫిట్స్ వస్తుందావు, ఫిట్స్ వస్తున్నాయి.
లక్కీ ఓ లేచింది కూర్చున్నది. ఆ? నిద్ర లేదా రాత్రంతా? ఎందుకు పడుకోలేదు?
ఏం కావాలా? ఎందుకు
షూ వచ్చేసింది. ఆ.
మాట్లాడేసిన ఇవాళ సాయంత్రం సిక్స్కి కుండా రాత్రి అమ్ముకోవచ్చు.
कौन सा वो?
దికాడుతుంది మా ధీరజ్ తెలుసా అన్న, తెలియదా అంటే అన్నాడు. పరిచయం చేస్తారా ఇద్దరు పోయి, సరే అంటే మంచిగా చెప్తురా అంటే మంచిగా చెప్తురు.
అలా మమ్మీ ఫోన్ చేసి.
ఇప్పుడు షూ వేసుకోపో, బ్యాగు టిఫిన్ సైడ్ ఉన్నాయి.
ఫిఫ్టీన్ మెంబర్స్కి చెప్తుందట, ఉన్నారట స్ట్రెంత్. చలో చలో బస్ వచ్చేసిందా?
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ధీరజ్ బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకేముంది, లక్కీ తల్లి రొటీన్ నా రొటీన్ ప్రపంచం అన్నమాట. ఇంకా లక్కీ తల్లి కాసేపు లేవగానే బెడ్ పైన అలా కూర్చొని కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఆ లోపు నేనైతే ఇదిగో ధీరజ్ వెళ్ళగానే లక్కీ గానికి టీ తీసుకొచ్చిన అన్నమాట. మా ఇంట్లో రెండో ప్రపంచ యుద్ధం కాదు కదా, మూడో ప్రపంచ యుద్ధం జరిగినా అందరికీ టీ కంపల్సరీ కావాలి, లేకపోతే మా రొటీన్ స్టార్టే అవ్వదు.
ఈవెన్ ధీరజ్ కూడా టీనే కావాలి. అందరికీ ఫ్యామిలీ ప్యాకేజ్ అన్నమాట, మా ఫ్యామిలీకి మొత్తం టీనే కావాలి. ఇంకా అందుకనే ఫస్ట్ అయితే కొంచెం మార్నింగ్ లేవగానే లక్కీ తల్లికి ఫిట్స్ వస్తున్నాయి అప్పుడప్పుడు, అసలు తగ్గట్లేదు. ఎంత మెడిసిన్స్ యూజ్ చేసినా కానీ సమ్ టైమ్స్ అలా వస్తూనే ఉంది. అదేంటో అసలు తగ్గట్లేదు, అర్థం కాకుండానే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా లక్కీగానే అయితే ఇంకా టీ తాగిచ్చేసిన. నా జుట్టు దాని జుట్టు చూడండి, రాత్రి ఇద్దరం కొట్టుకున్నాం అన్నమాట ఒకరికొకరు, అలా ఉంది. కాసేపు నేను దాన్ని కొట్ట ఒక్క దెబ్బ కొట్టానా ఒక రెండు గంటల దాకా అసలు ఎంత ఇబ్బంది పెట్టిందో అస్సలు. తిరిగి నాకు కొట్టడమే ఇంకా దాని పని. ఇంకా టీ తాగేసింది కదా మళ్ళీ పడుకుందాం అని చెప్పేసి అంటుంది. పడుకోవడం అంటే జస్ట్ ఊరికనే అలా పడుకుంటుంది కానీ నిద్రేం రాదులేండి. ఇంకా కాసేపు జుట్టు అయినా కొంచెం దగ్గరికి అందాం ఫ్రెష్ అప్ చేయించే వరకు. ఇంకా ఇంట్లో పనిని నిజానికి చెప్పాలంటే ఈ ఫోన్లు వాడుతున్నప్పటి నుంచి ఇంట్లో పని చాలా డిలే అయిపోతుంది. ఏదైనా కానీ కొంచెం వర్క్ చూసుకోవడం చేసుకోవడం, ఒక పని చేయడము, మళ్ళీ ఫోన్ చూడడం, మళ్ళీ ఒక కాసేపు పని చేయడము, మళ్ళీ ఫోన్ చూడడం, నాకైతే ఇలాగే సరిపోతుంది. ఎంత కంట్రోల్ చేసుకుందామని కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటో అలా జరిగిపోతూ ఉందన్నమాట. ఏం చేస్తాం, అంటారు కదా దమ్మిడి అదం లేదు క్షణం తీరిక లేదంటూ ఉంటారు కదా, సేమ్ లైఫ్ కూడా యాజ్ it ఈస్గా అలాగే ఉంది. ఇంకా దాని తర్వాత అయితే ఇక లక్కీ తల్లిని కాసేపు లేపి మంచిగా ఇక జరిసేపు ఆమెకు లేవగానే ప్యాంపరింగ్ చేయాలి, ఊరికేనే అరిస్తే అసలు కుదరనే కుదరదు. ఇంకా అందుకని చెప్పేసి ప్యాంపరింగ్ చేసి కాసేపు అయినాక కూల్ చేపించి మంచిగా ఫ్రెష్ అప్ కూడా చేయించిన. ఆలోపు ఇంట్లో ఇల్లు కడగ సారీ ఊడవడము తుడవడము అంత వర్క్స్ అంతా అయిపోయింది. ఇంకా కిచెన్లో ఇంకా మార్నింగ్ బిర్యానీ చేసిన గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి కదా, కిచెన్ కౌంటర్ అంతా గజిబిజి ఉండే మార్నింగ్. ఇంకా అందుకని గిన్నెలన్నీ తోమేస్తున్నాను. ఒక బిర్యానీ, కొంచెం వైట్ రైస్ ఉంది అండ్ కొంచెం బెండకాయ చారు ఉంది. ఇంకా అలాగా ఇంకా కర్రీ అయితే ఈరోజు ఏమి చేయలేదు, ఓన్లీ బిర్యానీ చేసిన. ధీరజ్కి రైతా పెట్టి అని అంటే మమ్మీ నేను అంటే మనం ఇంట్లో చేసిన పెరుగు ధీరజ్కి నచ్చదు, ఎందుకో నాకు కూడా అర్థం కాదు వాడికి. నేను ఎక్కువ హోమ్ ఏమంటారు హోమ్ మేడ్ పాలు పెరుగు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. వాడికేమో ప్యాకెట్ పెరుగు అంటే ఇష్టము. ఇంకెన్నిసార్లు ఒప్పించడానికి ట్రై చేసినా కానీ వాడు అస్సలు కాంప్రమైజ్ అవ్వడు. ఇంకా అందుకని రైతా వద్దన్నాడు. ఇంకా మేమైతే కొంచెం పెరుగేసుకొని తినేస్తాం అనుకోండి. ఇంకా అప్పుడే ఎర్లీ మార్నింగ్ ఇంకా వాడి కోసము రైతా కోసం పెరుగు ఎక్కడి నుంచి తీసుకురాను, ఇంకా అందుకనే ఓన్లీ రైస్ అయితే పెట్టి చేసిన తినేస్తాడు వాడు. ఇంకా అంతలోపు కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసి ఇంకా మొత్తానికైతే గిన్నెలన్నీ తోమేస్తూ ఉన్నాను. ఏ పనులు అయినా కొన్ని ఇవన్నీ కిచెన్ కౌంటర్ అంతా నీట్గా ఉంటేనే అదొక సాటిస్ఫాక్షన్ అన్నమాట. లేకుంటే అది తిన్న ఫుడ్ కూడా ఒంటికి పట్టదు. నాకైతే కాన్సన్ట్రేషన్ అంతా మొత్తం కూడా ఈ గిన్నెలపైనే ఉంటుంది, ఎప్పుడెప్పుడు క్లీన్ చేద్దాము అన్నట్టే ఉంటుంది. అందుకనే ఫస్ట్ ఇంకా ఇది క్లీన్ చేసేస్తే పోలే అని చెప్పేసి ఇంకా లక్కీ తల్లిని ఫ్రెష్ అప్ చేయించి కిచెన్ కౌంటర్ గిన్నెలు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసిన. ఇంకా ఇదంతా ఈ వర్క్ స్టార్ట్ చేసే ముందే బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసిన అన్నమాట. ఇదంతా పనులైన తర్వాతనే ఫ్రెష్ అప్ అయితేనే నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఇంకా అందుకనే టూ డేస్ నుంచి బట్టలు వాషింగ్ మిషన్లో కూడా వేయలేదు. ఎవ్రీ టూ are three డేస్కి ఒకసారి వేస్తాను. అంటే బట్టల్ని బట్టి వాషింగ్ మిషన్కి వేస్తాను. నా వాషింగ్ మిషన్ వచ్చేసి సామ్సంగ్ అండి, సెవెన్ కేజెస్ ఇది. ఇంకా అందుకని కొన్ని బెడ్షీట్లు, ఇంకా పిల్లల డైలీ బట్టలు, టవాల్స్, ఒకరోజు ఒకరోజు ఒక్కొక్కరు టవాల్స్ వేస్తాము. నాకు లక్కీ తల్లికి ఒక టవాలు, ధీరజ్కి సపరేటు, మా ఆయనకు వేరు వేరు అన్నమాట.
ఇంకా అందుకనే ఇంకా డే బై డే కాదు, వారానికి రెండు సార్లు అన్నా అట్లీస్ట్ మేము యూజ్ చేసుకునే టవల్స్ కూడా వాషింగ్ మిషన్కి వేస్తాను అనమాట. ఇంకా మొత్తానికైతే బట్టలు క్లీనింగ్ అయిపోయింది. గిన్నెలంతా క్లీన్ అయ్యే వరకు ఇంకా బట్టలు కూడా మొత్తానికి వాషింగ్ మిషన్ ఉతికేసింది. పైనకి వెళ్ళి ఆరేసి రావాలి, లేదంటే ఈ బాల్కనీలో అన్ని బట్టలు పట్టవు కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పైనకి వెళ్ళి మంచిగా నిదానంగా ఆరబెట్టేసి వస్తాను. ఇంకా అంతలోపు ఇక బాల్కనీ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి కదా. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత వాషింగ్ మిషన్ వాటర్ అంతా బయటికి వస్తూ ఉంటే మురికి కూడా వస్తూ ఉంటుంది కదా, ఎక్కడికక్కడ కొంచెం ఆగిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసుకుంటే కళ్ళకు మన మనసుకి హాయిగా తృప్తిగా అనిపిస్తుంది. లేదంటే ఇంకెక్కడి పనులు అక్కడ అలాగే గలీజ్గా ఉంటే అస్సలు సాటిస్ఫాక్షన్ ఉండదు అన్నమాట. నాకైతే ఇది ఇంకా అలవాటు అయిపోయింది. ఎందుకంటే పనులన్నీ ఫస్ట్ కంప్లీట్ చేసుకునే వరకు అసలు ఫుడ్ కూడా తినను. నేను ఫుడ్ తినే వరకు ఒక్కొక్కసారి ట్వెల్వ్ థర్టీ వన్ కూడా అయిపోతుంది అన్నమాట. ఇంకా నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏది ఉండదు. టీ తాగుతాను, టీలోకి ఎప్పుడో ఒకసారి సమ్టైమ్స్ బిస్కెట్స్ ఉంటే బిస్కెట్ తింటాను, ఇంకంతే. ఇంకా దానికి మించి ఇంకా పెద్దగా టిఫిన్స్ ఇవంతా అసలు ఇష్టం ఉండదు. నాకే కాదు మా ఇంట్లో ధీరజ్కి కొంచెం టిఫిన్ అంటే ఇష్టము, పైగా మా ఆయనకు నచ్చదు, లక్కీ తల్లికి నచ్చదు, నాకు కూడా టిఫిన్స్ అంటే నచ్చవు. అందుకని మీకు టిఫిన్ వీడియోస్ చాలా తక్కువ షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా పైనకైతే బట్టలు ఆరబెట్టడానికి వచ్చిన ఈ కుక్క పిల్లలు ఉన్నాయి చూసారా, మనం పైనకి ఇలా కనిపిస్తామో లేదో పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి ఒక్కొక్కటి అయితే. ఇంకా ఫైనల్గా బట్టలన్నీ కూడా ఎండబెట్టేసాను. ఎండ కూడా చాలా టూ మచ్గా విపరీతంగా ఉందనుకోండి, అసలు మామూలుగా లేదు. ఇవి కూడా కుక్క పిల్లలు కొంచెం కొంచెంగా అయితే యాక్టివ్ అయిపోతున్నాయి. ఇంకా ఎవరికన్నా కావాలంటే వాళ్ళకి ఇచ్చేయడమే అన్నమాట. అస్సలు ఆగట్లేదు. మనం బట్టలు ఆరేస్తూ ఉంటే వచ్చి కాళ్ళు కొరుకుతా నాకడము అలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాయి అన్నమాట. క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా బట్టలు ఆరబెట్టేసిన ఇంకేముంది, ఇక లక్కీ కనుకైతే అన్నం తినిపించాలి. ఆల్రెడీ మార్నింగ్ ఒక రౌండ్ తినేసింది, లేదంటే ఈ టైం దాకా అది ఆగుతుందా? అస్సలు అట్లాంటి కాన్సెప్టే లేదు. ఎందుకంటే ఫస్ట్ లక్కీ తల్లి తినాలి. నేను ఫస్ట్ టైం తినేటప్పటికి లక్కీ తల్లి సెకండ్ ట్రిప్ అన్నమాట. ఆల్రెడీ వాళ్ళ నాన్న ఇంట్లో ఉన్నప్పుడు ఒక రౌండ్ తినిపించేసి వెళ్తాడు మార్నింగ్, ఏదైనా వర్క్ మీద ఆయన కొంచెం ఎర్లీగానే తింటాడు కాబట్టి లక్కీ తల్లి కూడా కొంచెం తినిపించేసి వెళ్తాడు. ఇంకా నేనైతే తినే వరకు చెప్పాను కదా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ దాకా అయితే టైము. ఇంకా అందుకనే ఇంకా నేను కూడా తింటూ లక్కీ తల్లికి మళ్ళీ ఒక రౌండ్ తినిపిస్తూ ఉంటాను. తిన్న తర్వాత ఒక గంట సేపు ఇవి ఇంకా యూట్యూబ్లో వీడియోలు, ఫేస్బుక్లో వీడియోలు, ఇన్స్టాలో వీడియోలు ఇవంతా పని నడుస్తూ ఉంటుంది. ఆ ఫోన్ చూస్తూ ఉంటే మన కళ్ళకు అలా తిన్న వెంటనే నిద్ర వస్తుంది అన్నమాట. ఏం లేదు, ఇంకా ఫోన్ జరసేపు సైలెన్స్లో పెట్టేసి ఒక half an hour at least ఒక five to ten fifteen minutes అయినా మంచి స్లీప్ తీసుకుంటా. లేదంటే ఫోన్ ఆన్లో ఉన్నాయనుకోండి, ఎప్పుడో పనికిరాని ఫోన్లన్నీ వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. మనకు పైగా ఫోన్లు చేసే అంత మనము ఎవరితోనూ ఫ్రెండ్షిప్ పెట్టుకోము, రిలేటివ్స్కి అంతా ఎక్కువ నేను ఎవరికి ఫోన్లు కూడా ఎక్కువ మాట్లాడను, నాకు అసలు నచ్చదు, ఎక్కువ చేయను. ఇంకా మన పనులు ఈ బిజీ ఇదంతా దానికే సరిపోతుంది. ఇంకా మాట్లాడి తీరిగ్గా సోది పెట్టుకునేంత టైం కూడా ఉండట్లేదు. లక్కీ తల్లికి అడుగుతా ఉన్నాను, మా బిర్యానీ ఎలా ఉందమ్మా కొంచెం చెప్పమ్మా అంటే లక్కీ వాడు మంచిగా ఇంకా వాడు పనులు వాడు ఊగిపోతూ ఉండు.
But anyways end of the day biryani ఎలా ఉందంటే బాగానే కుదిరిందండి, చాలా బాగానే కుదిరింది. నేను మార్నింగ్ అంత తక్కువ టైంలో అంత హడావిడిగా అసలు ఎలా కుదురుతుందో లేదో అని చెప్పేసి కొంచెం భయంగా అయితే అనిపించింది. బట్ బాగానే ఉంది, టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. సింపుల్గా హోటల్ స్టైల్ అంతా కాకపోయినా పర్లేదు, తినేటట్టు అయితే మంచిగానే చేసిన. ఇంకా అందుకనే ఇంకా ఇద్దరం కూడా కొంచెం టేస్ట్ చేసుకుంటూ ఇద్దరం కూడా అలా మాట్లాడుకుంటూ టీవీ చూసుకుంటూ అయితే ఇంకా మా లంచ్ అయితే కంప్లీట్ చేసేసినాము. ఇది కొంచెం చెప్తున్నాను కదండి, హరిబరి లైఫ్ అయిపోయింది, రూపాయి ఆదాయం లేదు కానీ హడావిడి ఎక్కువ అయిపోయింది, లైఫ్ బిజీ అయిపోయింది. మొత్తానికి ఇది ఇలాగే ఉండాలి. మొత్తానికి ఎవరి గురించి మాట్లాడే టైం మనకు లేదు. పర్సనల్ గురించి మనం ఎక్కువ ఫోన్లు మాట్లాడుకుంటూ ఇన్వాల్వ్ అవ్వడం అవంతా వేస్ట్, బేకార్ అన్నమాట. ఇంకా అందుకనే మన పనులు మనం చేసుకుంటేనే బెస్ట్. సో చూసారు కదండి ఇవాళ busy busy video, biryani busy video. Video ఎలా అనిపించింది, బాగుందా? సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూసినైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you very much for watching.